Nellore Pottepalem గ్రామం జెడ్పీ ప్రాథమిక పాఠశాల నందు సుజిత్ విక్రమ్ ఆధ్వర్యంలో మీ ఘన విజయమే మన రేపటి తరాల భవిష్యత్తు ఈ కార్యక్రమంలో 10th class విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈ పాఠశాల పూర్వ విద్యార్థులు అయినటువంటి సుజిత్ విక్రమ్, ఎస్ ప్రత్యక్ష, ఏ నవీన్ గారు విచ్చేసి ఈ కార్యక్రమంలో పిల్లలకు భవిష్యత్తుకు అనేక సూచనలు, సలహాలు చేయడం జరిగింది. మరియు ఈ పాఠశాలలోని 40 మంది విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అందించడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం సహాయ సహకారాలు అందిస్తామని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఈ వినయ్ కుమార్ గారు మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
నోటు బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శిలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచిలోన భూమిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధ జడలో నుంచి రాబట్టులాడిన రబ్బరు బ్యాండులు, కైలాసు పోసిన కాఫీ కళ్యాణి పేర్చిన లొంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి.
అందరూ నాన్న అన్న వాళ్ళందరూ క్లాప్ గట్టిగా, ఇవ్వండి సార్. క్లాప్ గట్టిగా.
మీ మనసు నొచ్చుకొని ఉంటే మన్నించండి.
నవదీప్, రషీద్, సతీష్,
గురు బ్రహ్మలారా,
జయ శ్రీనివాసులు,
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఎక్కడో కలిసాము, చదువులమ్మ చెట్టు నీడ.
ఎస్.
స్మైల్.
ఈరోజు పొట్టేపాలెం జడ్పీ హై స్కూల్ నందు సరస్వతి పూజ వీడ్కోలు కార్యక్రమం చాలా ఘనంగా జరుపుకున్నాము. ఈ కార్యక్రమంలో ఈ పాఠశాలలో చదివినటువంటి పూర్వ విద్యార్థులైనటువంటి విక్రము మరియు సుజిత్, నవీను, ప్రత్యూష మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. అదేవిధంగా అనేక సలహాలు, సూచనలు ప్రధానోపాధ్యాయులు గారు, ఉపాధ్యాయులు అందరూ వాళ్ళకి అనేక మంచి మంచి సలహాలు ఇచ్చి వాళ్ళు ఎలా ఉత్తీర్ణత సాధించాలి, ఎలా భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి అనేటటువంటి ఉపన్యాసములు కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఎంతో ఉపయోగపడేటటువంటి, జీవితంలో ఉపయోగపడేటువంటి అనేక విషయాలను వాళ్ళకి ఈరోజు ఈ సందర్భంగా మా ఉపాధ్యాయులందరూ మరియు పూర్వ విద్యార్థులు మరియు గ్రామస్తులు అందరూ కలిసి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా వారు ఈ పూర్వ విద్యార్థులు కానీ మాకు సహకరించి ఇదే విధంగా ఈ కార్యక్రమాలను ప్రతి సంవత్సరం జరుగుతూ పిల్లల్లో చిన్న వాళ్ళకి భవిష్యత్తు మీద ఆశ కల్పించాలని కోరుకుంటూ ఈ పాఠశాల జరిగిన కార్యక్రమానికి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ వినయ్ కుమార్, జడ్పీహెచ్ఎస్ పొట్టేపాళెం ఈ పాఠశాలలో మరి ఈ రోజున జరిగినటువంటి సరస్వతి పూజ కార్యక్రమంలో పాఠశాలకి పూర్వ విద్యార్థులుగా సుజిత్, అలాగే ప్రత్యూష, విక్రమ్, అలాగే నవీన్, ఈ నలుగురు కూడా వచ్చి పాఠశాలలో ఉన్నటువంటి 10th class విద్యార్థులందరికీ కూడా మోటివేషన్ క్లాస్ ఇచ్చారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా మా పాఠశాలకి పిల్లలకి ఎంతో ఉత్సాహకరంగా పాఠశాలలో వాళ్ళు పరీక్షలకు పోతున్నప్పుడు వాళ్ళు ప్యాడ్ ఒకటి, పెన్ ఒకటి ఇచ్చి వాళ్ళు ఎంతో ప్రోత్సాహంతో ముందుకు పోవాలని, బాగా చదవాలని పాఠశాలలో ప్రతి సంవత్సరం మాకు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ జరిగినటువంటి ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా జరిగింది. వాళ్ళు చేసినటువంటి ఒక మోటివేషన్ క్లాస్ కూడా చాలా అద్భుతంగా చెప్పారు. దాని ద్వారా మా పాఠశాలలో 10th class విద్యార్థులందరూ కూడా బాగా చదువుతారని, రేపు పరీక్షల్లో బాగా పాస్ అవుతారని కూడా మేము ఆశిస్తున్నాం. ఈ పాఠశాల మరి పూర్వ విద్యార్థులకి ఒక పునాదిలాగా ఈ పాఠశాల ఉంది. అనేక మంది పూర్వ విద్యార్థులు కూడా ఈ పాఠశాల మీద దృష్టి పెట్టి అప్పుడప్పుడు వస్తూ వాళ్ళ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారందరికీ కూడా మేము మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.